కమాండర్ లంగ్ కమాన్ కమాను డార్లింగ్ సిడోను డార్లింగ్ ఇన్నేం కలస నంగు నింగు సింగు సాంగు సింగు దేయిలి డింగు డాంగు డింగు హస్బెండ్ కొరగ ఫ్రెండ్ స్టార్ మన బంధు కడుస్ ఈ దిన ಸಿಗುತ್ತ ಸುತ್ತು ಕುರು ಕಾಯಿ ಕಾಯಿ ನುಗ್ಗೆ ತಾಯಿ ಮಹಿಮೆಗೆ ರಾತ್ರಿ ಇಲ್ಲ ಕಣ್ಣಿಗೆ బలా తబలా తబలాబలా తబలా ప్రేమే సోలు ఫోర్టీ మోడల్ హంగే ఆడ బేడవే తబలా కబల్ మాడతే బేగా బంధు తబ్కో బారే తబలా చూ

We'll <laughs>

బసే నన్న కాలి బలసే సరస చళి చలి చాలీ చణియా అహ అహం అహం అహంకే బాధ్యహో అహోహ mm-hmm